5వ అధ్యాయం 5వ వచనం, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు. మీరందరూ వెలుగు సంబంధులు పగటి సంబంధులై ఉన్నారు అని అక్కడ పుట్నోట్లో 2 అని దాని మీద రాసి, పుట్నోట్లు ఏమంటారంటే వెలుగు కుమారులను పగలు కుమారులను అయి ఉన్నారు అని చెప్పాడు. మనమంతా ఎవరి కుమారులు? వెలుగు కుమారులు. మనమంతా ఎవరు? వెలుగు కుమారులు, పగలు కుమారులు అని చెప్పాడు. పగలు కూడా వెలుగు ఉంటుంది కదా, కాబట్టి వెలుగు కుమారులు పగలు కుమారులు అని చెప్తాడు. మీరందరూ వెలుగు సంబంధులు. బాగా గమనించాలి. మనం వెలుగు కుమారులు అంటే వెలుగు ఎవరో మనం తెలుసుకోవాలి. వెలుగు ఎవరు? బైబిల్ చెప్తారు. వెలుగు ఎవరు నాయన? యేసయ్య. ఆయన అంటాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు కూడా లోకమునకు వెలుగై ఉన్నారు అని చెప్పాడు. ఆ రీతిగా చెప్పి మీరు వెలుగు కుమారులు అంటే వెలుగు ఉంటే చీకటి వస్తుందా? చీకటి వస్తుందా నాయన? చెప్పండి మా. రా. ఆ విధంగా మీరు వెలుగు కుమారులు, పగలు కుమారులు, మీలో చీకటి రాకూడదు. యేసుక్రీస్తు అనే ఆయన కుమారులు మీరు, ఆయన కుమార్తెలు మీరు, మీలో చీకటి రాకూడదు. హల్లెలూయా. మనలో ఏం రాకూడదు? ఒకటి, మన అంతరంగ పురుషుడు వాక్యము ద్వారాను శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ బలపరచబడుతూ ఉండాలి. రెండు, మనము వెలుగు కుమారులు, యేసు క్రీస్తు అని చెప్పబడిన ఆయన కుమారులు కుమార్తెలు. మనం వెలుగు పిల్లలము కాబట్టి, వెలుగు సంబంధులము కాబట్టి మనలో చీకటి రాకూడదు. చీకటి వస్తే మనం ఏమైపోతామో తెలుసా? సాతాను సంబంధులు అయిపోతాం. చీకటి అంటే పాపము అని అర్థం. పాపం అంటే మీరు ఎరుగుదురు. నేను చాలాసార్లు చెప్తాను ఈ మాట. ఎవ్వరి మీద ద్వేషం మీకు ఉండకూడదు, ఎవ్వరి మీద కోపం మీకు ఉండకూడదు, ఎవరి మీద అసూయ మీకు ఉండకూడదు, ఎవరిని కూడా కించపరచకూడదు, ఎవరిని కించపరచకూడదు, ఎవరిని కూడా అసహించుకోకూడదు మనం. ఎందుకంటే బైబిల్ చెప్తాది, దేవుని చేత ప్రేమించబడిన వారము మనము. మనం ఎవరి ద్వారా ప్రేమించబడిన వారము? దేవుని చేత ప్రేమించబడిన వారం.
రెండవది, ఆత్మలో శక్తి పొందుకుంటూ ఉన్నాం. వాక్యము ద్వారా, మాట ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనము శక్తి పొందుకుంటూ ఉన్నాం. మూడవది, మీరు వెలుగు సంబంధులు, వెలుగు పిల్లలను, తరువాత పగటి కుమారులను అయి ఉన్నారు అని చెప్పాడు. చూడండి ఎంత బాగా చెప్తాడు. దేవుని కుటుంబంలోకి వచ్చినటువంటి విశ్వాసులు ఎలా ఉండాలి అనే విషయాన్ని పౌలు గారు చాలా వివరంగా చెప్తారు. ఏమయ్యా, మీరు వెలుగు పిల్లలు, మీరు పగలు పిల్లలు, మీరు వెలుగు సంబంధులు. దాని అర్థం ఏమిటంటే, ఇప్పుడు పగలు ఇది, రెండు మనము కాంతి లైట్లు వేసుకున్నాం కాబట్టి వెలుగు ఉంది. చీకటి ఉందా మన మధ్యన? చీకటి ఉందా? మాట్లాడాలి మీరు. చీకటి ఉందా? లేదు. నీడ ఉంటుంది, చీకటి ఉండదు. కాబట్టి మనలో చీకటి ప్రవేశించే రీతిగా మనం జీవించకూడదు. పాపం ప్రవేశించే రీతిగా మనం జీవించకూడదు. నేను చెప్తాను, ఒకసారి ఒక దైవ సేవకుడు, ఆయన మంచిగా వాడబడుతున్న దైవ సేవకుడు పాపం. అయితే ఆయన మీటింగ్కు పిలిచి ఆయన ఉన్నటువంటి గదిలో పరిచర్య చేయటానికని వెళ్ళి ఏం చేశారంటే, ఆయన తల కింద ఒక ఆడబిడ్డ జాకెట్ పెట్టి వెళ్ళిపోయినారు. తరువాత ఆయన పిలిచినటువంటి వారు ఆ విషయాన్ని చూసి ఆయన చాలా చిన్న చూపు చూశారు, చాలా చెడ్డగా మాట్లాడుకున్నారు. అయితే ఆయనను నేను బాగా ఎరుగుదును. ఆయన చెప్పిన మాట, శేఖర్ నాకు ఇట్లా జరిగింది అని అంటే నేను అన్నాను, అన్న ఏం చేసినారు మీరు అంటే, ఏమీ చేయలేదు శేఖర్, ఎందుకంటే అక్కడ ఏం జరిగిందో నాకంటే బాగా దేవుడికి తెలుసు, నాకంటే బాగా ప్రభువుకి తెలుసు. నన్ను అవమానించటానికో లేకపోతే నన్ను చెడ్డోడని చెప్పుకోవటానికో ప్రజలు ఆ పని చేశారు. అయితే నేనెవరినో తెలుసా? వెలుగు సంబంధిని. నేనెవరో తెలుసా? పగలు కుమారుణ్ణి, వెలుగు కుమారుని. యేసు ప్రభు నన్ను వెలుగు సంబంధిగా చేశాడు. చీకటి నా దగ్గరికి రాదు. ఈరోజున బలవంతంగా నా మీదికి చీకటి వారు పంపినా నేను వెలుగు కాబట్టి చీకటి నా దరిదాపులకు రాదు. ఆ మాట అంటే నేను అన్న అయ్యగారితో మాట్లాడి దరిదాపు ఒక 15-20 సంవత్సరాలు అయ్యారు. అయితే కాలక్రమేణా కాలక్రమేణా ఆ దైవజనుడు ఎంత గొప్పోడైపోయాడంటే అంత గొప్పోడైపోయాడు.
ఆయన్ను చీకటి వైపు మరలించాలని ప్రయత్నం చేసిన ప్రతి వాడు కూడా తలదించుకున్నాడు, సిగ్గుపడ్డాడు. దయచేసి వినాలి ప్రభు పిల్లలు మీరంతా కూడా, బైబిలే చెప్తారు, మీరు వెలుగు పిల్లలు, పగటి పిల్లలు, మీరు వెలుగు సంబంధులు. ఎంత మంచి మాట చూడండి, మీరు వెలుగు కుమారులు అంటే యేసు ప్రభు పిల్లలు మీరు. మీలోకి చీకటి రాదు. దయచేసి ఏ పరిస్థితుల్లో కూడా నీ లోపలికి అసూయ కానీ, ద్వేషము కానీ, ఈర్ష్య కానీ, పగ కానీ, ఇతరులను కించపరచడం కానీ, అవమానించడం కానీ దేవుని పిల్లలైన మనకు తగినది కానే కాదు. హల్లెలూయా. ఎందుకు అంటే మనల్ని దేవుడు ప్రేమించాడు. రెండవది, ఎందుకు అంటే మీరు ఏర్పరచబడిన వారు. ఎందుకు అంటే దేవుని మాట చేత, దేవుని శక్తి చేత, దేవుని ఆత్మ చేత మీరు బలపరచబడుతూ ఉన్నారు. మీ ఆత్మ లోపట వీటి చేత బలపరచబడుతూ ఉంది. అందుకని మీరు ఎవరంటే వెలుగు సంబంధులు, మీరు వెలుగు పిల్లలు, తరువాత పగటి పిల్లలు, కుమారులు. అనగా ప్రతి బిడ్డ ఆలోచించాల్సిందే, నేను యేసు ప్రభు కొడుకుని, యేసు ప్రభు కుమార్తెని, ఆయన వెలుగు, ఆయన బిడ్డ, నేను కూడా వెలుగే. నా దరిదాపులకు చీకటి రాకూడదు. హల్లెలూయా. నా దరిదాపులకు చీకటి రాకూడదు. ఒక్కొక్కసారి భక్తి విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. నన్ను బాగా గమనించాలి. ఒక తమ్ముడు చాలా భక్తిపరుడు. ఆయన ఆ పట్టణంలో దేవుడు అతన్ని చాలా ఉన్నతంగా హెచ్చించాడు. ఆయన మంచి విద్యావంతుడు, మంచి జ్ఞానం కలిగిన వ్యక్తి, చక్కగా బోధించగలడు, చక్కగా దేవుని ఆరాధించగలడు. చాలామంది ప్రజలు ఆయన బోధలకు, ఆయన పాడే పాటలకు ఆకర్షితులైపోయి కుప్పలు తెప్పలుగా ఆయన దగ్గరికి వచ్చేవారు. అయితే ఒక రోజున ఏం జరిగింది అంటే, ఆయన ఉన్నటువంటి గదిలో ఒంటరిగా ఉండేవాడు. ప్రతిరోజు కూడా ఒక తల్లి కూరలు అమ్ముకోవటానికి వచ్చేది. కూరలు అంటే కూరగాయలన్నీ, కూరగాయలతో పాటు పూలు కూడా ఆమె అమ్ముకునేది. పాస్టర్ గారిని వచ్చి పిలిచాది, అయ్యగారు అయ్యగారు అని పిలిస్తే ఆయన అన్నాడు, ఎవరెక్కడా అని. అయ్యా నేను కూరలు అమ్మే ఆమెను అంటే, అమ్మ నేను స్నానం చేసుకుంటున్నాను, ఏం కూరలు ఉన్నాయో అక్కడ నా మంచం మీద పెట్టేసి వెళ్ళండి అని అనింది. ఆమె వచ్చి పైనున్న పూలు తీసి అక్కడ పెట్టి కూరగాయలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. పాస్టర్ గారు వచ్చి కూరగాయలు సర్దుకున్నాడు. ఆ పూలు చూసి, అయ్యో పాపం, ఆమె పూలు ఇక్కడ పెట్టి మర్చిపోయాదే అనుకున్నాడు. ఈ లోపుగా సంఘానికి సంబంధించిన కొంతమంది పెద్దలు వచ్చి చూశారు. వారితో పాటు కొంతమంది స్త్రీలు కూడా చూశారు. చూసి పాస్టర్ గారి బెడ్ మీద పూలు ఉండడమేంది, పాస్టర్ గారు బ్యాచులర్ కదా, పెళ్లి కానివాడు కదా, ఆయన బెడ్ మీద పూలు ఉండడమేంది అని ఆ చిన్న మాట తీసుకెళ్ళి బయట పాస్టర్ గారి బెడ్ మీద పూలున్నాయి, ఎందుకున్నాయో ఏమో అని మొదలుపెట్టారు. ఇంకొంచెం మనిషి దగ్గరికి వెళ్తే పాస్టర్ గారి బెడ్ మీద రాత్రుల్లో ఎవరో ఆడోళ్ళు వచ్చి పోయేవాళ్ళంట, పూలు కూడా ఉన్నాయంట అని. ఇంకొంచెం మంది దగ్గరికి ఆ మాట వెళ్తే పాస్టర్ గారు చాలా చెడ్డోడంట, మనం అనుకున్నంత మంచోడు కాదు, ఆడోళ్లకు పూలు కూడా కొని పెడతాడంట ఆయనని రకరకాలుగా మాట్లాడేసుకున్నారు. ఆరాధన ఇంకా ప్రారంభం కాలే, వార్త దరిద్రంగా వెళ్ళిపోయింది. ఆయనకు తెలీదు పాపం. ఆయన వేదిక మీద నిలబడి మంచిగా పాడుతున్నాడు, మంచిగా వాక్యం చెప్తున్నాడు, కానీ ఎవరూ సరిగా వినలేరు. ఆయన ఎందుకు ఇలాగున్నారు అనని ఆ మరుసటి వారం వచ్చి సంఘ పెద్దలు అన్నారు, మాకు ఒక క్లారిఫికేషన్ కావాలి, ఏమంటే మీ గదిలో బెడ్ మీద ఎందుకు పూలు ఉన్నాయి అవి చెప్పండి మాకు అన్నాడు. హోష్, ఆయన నవ్వుకుంటూ అన్నాడు, హోష్ అదే ఏముంది, మాకు ప్రతిరోజు కూడా కూరలు అమ్మామే ఉదయాన వస్తుంది. ఆమె వచ్చినప్పుడు ఆమె పూలు కూడా అమ్ముకుంటుంది. ఆ బెడ్ మీద పూలు పెట్టి కూరగాయలు అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. నేను స్నానం చేసుకుంటా ఉంటే అంటే సంఘ పెద్ద అంటాడు, కూరగాయలు లేవే అక్కడ, పూలే ఉన్నాయి, నువ్వు నిజం చెప్పాలి మాకు అనని ఒక్కడు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, అందరి మాట మాట్లాడారు దరిద్రంగా. మాట్లాడిన తర్వాత ఆయన మీద చాలా అసహ్యమైన వార్తలు, పుకార్లు ప్రారంభమయ్యాయి. యవనస్తుడైన, భక్తిపరుడైన, కానీ ఆ దరిద్రమైనటువంటి వార్తలన్నీ కూడా ఆయన విని అసహించుకొని ఆ సంఘాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. సంఘము పూర్తిగా విచ్ఛిన్నమైపోయారు. దయచేసి గమనించాల్సింది, ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా?
కొందరికి వాస్తవాలు తెలియకుండా లేని పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. వాస్తవాలు తెలియవు. ఒక ఆడబిడ్డతో ఒక తమ్ముడు మాట్లాడుతూ ఉంటే ఏదో ఊహించుకుంటారు. ఒక అక్కతో ఓ తమ్ముడు మాట్లాడుతుంటే ఏదో ఊహించుకొని కథలు కథలుగా చెప్పేసుకుంటారు. ఒక తండ్రి ఒక ఆడబిడ్డతో మాట్లాడుతూ ఉంటే ఊహించుకొని ఏదో కథలు కథలుగా మాట్లాడేస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. ఆ రీతిగా చెప్పినందువలన చెప్పిన వారు చెడిపోయారు, కానీ ఆయన అన్నవాడు మాత్రం వెళ్ళిపోయాడు. మరొక పట్టణంలో సువార్త ప్రారంభించాడు. దేవుడు అద్భుత రీతిగా ఆయన అభివృద్ధి చేస్తూ వచ్చాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, లేని వార్తలు పుట్టించకూడదు, లేని వార్తలు పుట్టించకూడదు. మీరెవరంటే వెలుగు సంబంధులు. మీరెవరు? మీరు వెలుగు కుమారులు, వెలుగు కుమార్తెలు. నీ దగ్గరికి చీకటి రాకూడదు. మనం చాలామంది కావాలని దరిద్రమైన మాటలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. మన సంఘంలో కూడా చాలామంది యవన బిడ్డలు ఉన్నారు, మగబిడ్డలు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వయసున్న బిడ్డలు ఉన్నారు. అందరినీ వయసున్న బిడ్డల్ని అక్కలాగా, చెల్లిలాగా, పెద్ద వయసు ఉంటే తల్లిలాగా, తండ్రిలాగా, చిన్న వయసు ఉంటే చెల్లెళ్ళలాగా, కూతురులాగా ప్రేమగా మాట్లాడేది నేర్చుకోవాలి. మంచి భావన కలిగి ఉండాలి. అంతేకాని చీకటి మీలోకి రాకుండా మీరు చూసుకోవాలి. బైబిల్ చెప్తాది ఏమన్నా తెలుసా? మీరు వెలుగు సంబంధులు, మీరు వెలుగు కుమారులను పగటి కుమారులై ఉన్నారు అని చెప్పాడు. 3 సార్లు ఆ మాట చెప్పాడు. ఏమంటాడో తెలుసా? మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు అని చెప్పాడు. కాబట్టి ఆ మాట మనము జాగ్రత్తగా గమనించాలి. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందము. Hallelujah, praise the Lord, hallelujah. మనము రాత్రి వారము కాదు, మనము చీకటి వారము కాదు. ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండండి. ఇతరుల వలె నిద్రపోకుండా మెలకువగా ఉండి మత్తులు కాక ఉందము అని చెప్పాడు. ఎంత మంచి మాటో బాగా గమనించాలి. సంఘంలో ప్రతి బిడ్డ యేసు ప్రభుల వారు నేను దొంగ వలె వస్తాను అని చెప్పాడు. యేసు ప్రభుల వారి రాక ఎలాగుంటుందంటే, గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చున్నట్లు ఆకస్మికముగా ప్రభుల వారు వస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలు బాగా గమనించాల్సింది, ప్రభువా నేను ప్రేమించబడిన వాడిని. చెప్పండి, మనమెవరిమి?
రెండవది, ఏర్పరచబడిన వారము. మనం ఎవరిమి? ఏర్పరచబడిన వారము. మూడవది, దేవుని మాటతోనూ శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ బలపరచబడుతున్న వారిమి. మన అంతరంగ పురుషుడు దేవుని మాటతో బలపడుతూ ఉన్నాడు.